హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో కొత్త రేషన్ కార్డులపై బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. దరఖాస్తులు మరి తీసుకుంటున్నారనమాట. వీరికి మాత్రమే అవకాశం అని చెప్తోందండి గవర్నమెంట్. మరి ఎవరి దరఖాస్తులు తీసుకుంటున్నారు, ఎవరికి మాత్రమే అవకాశం కల్పించాలన్న విషయాన్ని మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియో ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP లో కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుందండి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న కొత్త రేషన్ కార్డుల జారీపైన కసరత్తు చేయడం అయితే పూర్తయిందనమాట. ఫస్ట్ సంక్రాంతికే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని భావించారు. కానీ రెవెన్యూ సదస్సుల కారణంగా అమలు కాలేదు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు సాంకేతికత వినియోగించి జారీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ఇందుకోసం దరఖాస్తుల స్వీకరణ జారీ పైన కూడా ప్రభుత్వం ఒక కీలక నిర్ణయానికి అయితే వచ్చేసిందనమాట. AP ప్రభుత్వం రేషన్ కార్డుల జారీ పైన తాజాగా నిర్ణయానికి వచ్చిందండి. కొత్తగా పెళ్ళైన వారికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు నిర్ణయం ఇచ్చిందనమాట. ఇదే సమయంలో మీ కార్డుల్లో కనుక మీ కుటుంబ సభ్యుల పేర్లలో మార్పులు ఉన్నా, ఎవరైనా పేరు ఎడిట్ ఆప్షన్, డిలీట్ ఆప్షన్ కూడా కల్పించేందుకు అవకాశం కూడా ఇస్తున్నారన్నమాట. ఆన్లైన్ పోర్టల్ అందుబాటులోకి తీసుకురానుందండి. ఈ దిశగా ఏర్పాట్లు చేస్తుంది. కొత్త డిజైన్తో కొత్త కార్డులను వినియోగంలోకి తీసుకురానుందన్నమాట. కొత్త రేషన్ కార్డులు క్రెడిట్ కార్డు తరహాలో QR కోడ్తో జారీ చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే వెల్లడించడం జరిగిందండి. మనకి మామూలుగా రేషన్ కార్డులు అందరి రేషన్ కార్డులు కూడా మార్చడం అయితే జరుగుతుందన్నమాట. ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నవారికి కూడా మార్చేసి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారండి ఈ నెల నుంచి. ఈ నెల 17న జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు అధికారికంగా నిర్ణయం తీసుకోబోతున్నారన్నమాట. ఆ వెంటనే ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతుంది. మనకి జనవరి 15న క్యాబినెట్లో మీటింగ్ అయితే జరగబోతోందండి. ఈ మీటింగ్లో పలు కీలక అంశాలపై నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో ముఖ్యమైనది రేషన్ కార్డులకు సంబంధించిన న్యూస్ కూడా ఉందన్నమాట. 17 మంత్రివర్గ సమావేశం అనంతరం మనకి వెంటనే ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ అనేది ప్రారంభమవుతుందండి. వచ్చే నెల తొలి వారం నుంచి కార్డులు జారీ చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారన్నమాట. మనకి 17 తర్వాత ఆన్లైన్లో అప్లికేషన్స్ తీసుకుంటారండి. అలాగే ఫిబ్రవరి మొదటి వారంలోనే మనకి కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. రాష్ట్రంలో ప్రస్తుతం 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన వారి నుంచి 70,000కు పైగా దరఖాస్తులు కూడా వచ్చాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల పేర్లలో మార్పులు చేర్పులతో కూడా కలిపి 2 లక్షల రేషన్ కార్డులు జారీ చేయాల్సి ఉందని చెప్పి అధికారులు అయితే నివేదిక ఇవ్వడం జరిగిందండి. దీంతో రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య సుమారు 1.50 కోట్లకు చేరుతుంది. QR కోడ్తో జారీ చేసే ఈ కార్డులను స్కాన్ చేయడం ద్వారా కుటుంబ సభ్యుల యొక్క పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు అనమాట. వచ్చే మంత్రివర్గ సమావేశంలో కొత్త కార్డుల జారీకి పెండింగ్లో ఉన్న దరఖాస్తులు, అదేవిధంగా పథకాల అమలుకు రేషన్ కార్డు ప్రాతిపదిక అంశంపైన నిర్ణయం కూడా తీసుకోబోతున్నారన్నమాట. ప్రభుత్వం వచ్చే నెల నుంచి సూపర్ 6 పెండింగ్ పథకాల అమలు దిశగా కూడా విధి విధానాలను సిద్ధం చేస్తుందండి. దీంతో కొత్త రేషన్ కార్డుల జారీ పైన కూడా క్యాబినెట్లో నిర్ణయం తీసుకునే అంశం కూడా కనబడుతుందన్నమాట. చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం నుంచి కూడా ఈ కొత్తగా రేషన్ కార్డులు ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూడడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి మరి మనకి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది కాబట్టి రాష్ట్రంలో ఉన్న ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వారందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు అనమాట. మరి మీకు ఎవరికైనా కానీ మీ ఇంట్లో ఎవరికైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నా, అలాగే మీ రేషన్ కార్డులో ఏవైనా మిస్టేక్స్ ఉంటే కానీ మీరు వెంటనే ఇప్పుడు సరి చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా ఎడిట్ ఆప్షన్, డిలీట్ ఆప్షన్ కూడా మనకి ఇస్తారండి. చాలా రోజుల నుంచి ఈ ఆప్షన్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారనమాట. దీంతో పాటుగా మనకి డిజిటల్ లాగా వస్తుందండి కార్డు. దీనిపైన QR code ఉంటుందన్నమాట. దాన్ని స్కాన్ చేయగానే మీ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారా, వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారా, ఇవన్నీ వివరాలు ఒక్క QR code scan చేయంగానే మనకి తెలిసిపోయే విధంగా QR code కూడా సిద్ధం చేస్తుందండి గవర్నమెంట్. దీని ద్వారా అర్హత ఉన్నవారిని, అర్హత లేని వారిని కూడా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఈ QR code scan చేయడం వల్ల ఒకటేసారి మనకి ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న అందరి వివరాలు వస్తాయి కాబట్టి ఎవరు పథకాలకి చాలా రకాల పథకాలు అయితే మనకి గవర్నమెంట్లో అందుబాటులో ఉన్నాయి కదండి. సూపర్ 6 పథకాల్లో భాగంగా ఈ సూపర్ 6 పథకాలకి ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, ఎవరు లేదన్న విషయం కూడా ఈ రేషన్ కార్డు యొక్క QR code ద్వారా తెలిసిపోతుంది అనమాట గవర్నమెంట్కి. ఇది కూడా వెరిఫికేషన్ కోసం ఒక ప్రాసెస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకి 17 తర్వాత కొత్త రేషన్ కార్డుల స్వీకరణ అయితే తీసుకోబోతున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలి. ఇంకా పాతగా ఎవరైనా దరఖాస్తు చేసుకున్నా కానీ మీరు మళ్ళీ 17వ తారీఖు తర్వాత మనకి ఆర్డర్స్ రాగానే మీరు జారీ చేసుకోవచ్చండి. మరి ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.